ఒక చిన్న విషయం చెప్దామని మర్చిపోయినా, సారీ గురువుగారు, క్షమించండి. ఒక 4 సంవత్సరాల కింద మా గురువుగారు, మా ఇప్పుడు ఎందుకంటే కళామ తల్లికి అందరికీ పెద్ద బిడ్డ అయితే మా అందరికీ ఒక అన్నయ్య లాంటి, ఒక తండ్రి లాంటి. ఈ పాటని మా ఆఫీస్కి వచ్చినప్పుడు కోడిరామ్ అని ఒక డ్యాన్స్ మాస్టర్, అంటే ఇప్పుడు ఇందాక చెప్పాలనుకున్నా, అది నా లైఫ్లో అది మర్చిపోలేని ఇన్సిడెంట్ మా ఇద్దరి కలయిక వల్ల. ఒక పెద్ద డైరెక్టర్ ఎవడైతే నాకేంటి సింహరాశి పెద్ద పెద్ద వాళ్ళతో వర్క్ చేసినటువంటి వ్యక్తి నాకు అన్నయ్య కావటం, నా గురువు గారు కావటం చాలా అదృష్టం అనిపించింది. నేను బాగా అతిగా ఇష్టపడే వ్యక్తి రామ్ గోపాల్ వర్మ అయితే ఆయన దగ్గర వర్క్ చేయడం కూడా జరిగింది. నా నెక్స్ట్ గురువు గారు ఆయనే. ఆ రోజు నేను మనసు నిన్ను కోరింది అని ఒక 2 ముక్కలు వినిపిస్తే, కృష్ణ ఈ పాట ఎప్పుడో ఎక్కడో ఏదో ఒక స్థాయికి పోతుందని చెప్పిండు. ఇప్పుడు నిజంగా ఆయన ఈ నా ఫంక్షన్కి రావడం నాకు చాలా thank you sir. ఎందుకంటే సినిమా అనేది 100 మంది 100 విధాలుగా ఎన్నెన్నో రకరకాలుగా తిట్టే వాళ్ళు కొంతమంది, పొగిడే వాళ్ళు కొంతమంది. ఆ తిట్టే వాళ్ళలో నేను ఉండాలని కోరుకుంటా, పొగిడే వాళ్ళ దాంట్లో కూడా కోరుకుంటాను. ఎందుకంటే నన్ను ఇష్టపడే వాళ్ళు ప్రతి ఒక్కరు నన్ను సపోర్ట్ చేస్తే ఏదో ఒక రోజు నాకంటూ ఒక పేరు వస్తుంది. ఆ పేరుకి ఇలాంటి వ్యక్తులు సపోర్ట్ చేస్తే అందరి ఆశీర్వాదం వల్ల నేను, నా కలమ్మ తల్లి, నా ఫ్యామిలీ, ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి హ్యాపీగా ఉంటుంది. మనస్ఫూర్తిగా మీరు కూడా అందరినీ ఆశీర్వదించండి. ముందుగా కలమ్మ తల్లి ముద్దు బిడ్డల్ని ఎవరిని మర్చిపోదు. Thank you అట, thank you all.